అక్కడ ఆపరేషన్ చేసేదానికి డాక్టర్స్ పిలిపించి చేపిస్తా ఉన్నారు. నేను లాస్ట్ త్రీ మంత్స్ అంటే రెండు మీటింగ్ల ముందు చెప్పాను, దాన్ని ఫాలోఅప్ చేయండి సార్, కలెక్టర్ లెటర్ పెట్టండి సార్, మన దగ్గర షెడ్స్ ఉన్నాయి
షెడ్స్ అంటే దానికి అయిపోయింది, మేము మాట్లాడితే మాట్లాడేసిన
అనేసి నేను పదిసార్లు చెప్పినా ఇంప్లిమెంట్ చేయలే. ఇప్పుడు బడ్జెట్ మట్టుకము ఒక ఐదు లక్షలు ఎక్స్ట్రా పెట్టేస్తాం.
ఇప్పుడు ఎందుకంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము మన రీసెంట్గా
అదే కదా చెప్తా ఉండేది నేను.
రీసెంట్గా ఒక డైరెక్షన్ ఇచ్చినది, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలకు పెట్టి అన్ని అన్ని రాష్ట్రాల చీఫ్ సెక్రటరీతో డైరెక్షన్ ఇవ్వడం జరిగింది.
సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చిన దానివల్ల ఐదు లక్షలు ఎక్స్ట్రా పెట్టేసినారు కానీ ఇంప్లిమెంట్ చేసేదానికిలా.
దానికి సంబంధించినటువంటి పూర్తిగా చెప్పనండి, పూర్తిగా చెప్పనిస్తే మనం దానిపైన మనం డిస్కస్ చేయొచ్చు.
అది అందరికీ తెలుస్తుంది, అందుకే నేను అడగలేదు. ఆ బడ్జెట్ ఎక్సెస్ పెడతాను.
ఎందుకంటే పెద్ద మున్సిపాలిటీలో ఇప్పుడు మన స్టేట్లో నలభై ఐదు కార్పొరేషన్లు, పెద్ద మేజర్ మున్సిపాలిటీలు కూడా అక్కడ పెట్టడం జరిగింది. దానికి సంబంధించి మనకు ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ప్లస్ ఏదైనా కొన్ని కుక్కలు ఏదైతే మనకు పబ్లిక్ ఏరియాలో ఏదైనా మనకు క్రయింగ్ డాగ్స్ ఏదైనా ఉంటే కదా, అటువంటి కుక్కలు మనం టెంపరీగా పెట్టడానికి ఒక షెడ్ కట్టాలి.
ఆ రోజు మీటింగ్ కౌన్సిలర్లు వాడి
మీటింగ్ అంటే మేము రెగ్యులర్గా వచ్చిన టయానికి వచ్చి కూర్చున్నాము.
మీరుగా సార్, కౌన్సిలర్లు ఎంతమంది వచ్చారని అడుగుతున్నా.
కౌన్సిలర్ నలుగురు వచ్చినారు.
నలుగురు వచ్చినప్పుడు ఎట్లా సార్ మీటింగ్ కండక్ట్ చేస్తారు మీరు?
నువ్వు ఇంట్లో అట్టగా నిమిషం
మీటింగ్ చేయలేదు, agenda subject agenda agenda subject జరగలేదు, అజెండా సబ్జెక్ట్ జరగలేదు.
సంతకాలు ఎందుకు పెట్టుకున్నారు మీరు?
యాక్ట్ ప్రకారం
మీరు
యాక్ట్ ప్రకారం అటెండెన్స్ తీసుకోవాలా? ఫస్ట్ అటెండెన్స్ అటెండెన్స్ యాక్ట్ ప్రకారం అటెండెన్స్ తీసుకోవాలా?
ఆయన చెప్తారు జవాబు, మీరు నేను జవాబు ఆయన చెప్తారు కానీ మీరెందుకు అడుగుతారు? నేను అనేది అది కాదు.
యాక్ట్ ప్రకారం అటెండెన్స్ తీసుకోవాలా?
జవాబు
చూసుకోండి కావాలంటే చెప్తాను.
జవాబు వచ్చి మీరు కాదు కదా చెప్పాల్సింది, ఆయన కమిషనర్ గారు చెప్తారు కదా.
ముందు అటెండెన్స్ తీసుకోవాలి కదా.
అడిగట్లే వచ్చింది అది. ఇప్పుడు జవాబు వచ్చిందని కమిషనర్ గారు చెప్తారు. మీరు ఎందుకు మీకు మీకు ఇబ్బందికరంగా ఏదైనా మాట్లాడామా? లేదు కదా. మీటింగ్ మీటింగ్ గురించి కమిషనర్ గారు మాట్లాడతారు, అది కాదు. మీటింగ్ గురించి మీటింగ్ గురించి కమిషనర్ గారు మాట్లాడతారు. మీ గురించి ఏం మాట్లాడలేదా మేము? బడ్జెట్ కానీ సాధారణ సమావేశాలు కానీ ఏదే కానీ కమిషనర్ గారు మాట్లాడతారు. మీకు మీకేం మేము అడగలేదే, మేము అడగలేదే. మేము ఎవరు అసలు అటెండ్ కాలేదు. ఇరవై రెండు మంది
ఇప్పుడైందా? మొన్న అయిందా?
ఇరవై రెండు ఇరవై రెండు మంది కౌన్సిలర్లు అటెండ్ కానప్పుడు ఎట్లా ఏంటంటే
అటు అధికారులు చెప్పలేదు, ప్రెస్ వాళ్ళు చెప్పలేదు. అధికారులకి ప్రెస్ వాళ్ళు
మేము మేము రాలేదని ఎవరు చెప్పినారు? ఎవరు చెప్పినారు రాలేదని? ఆయనే ఆయన చైర్మన్ వాయిదా వేసినామంటేనే రాలేదు. మేమేం రాలేదని చెప్పలే.
చైర్మన్ ఎవరు చెప్పలేదు, మాకనే చెప్పలేదా?
కమిషనర్ అడిగాను, కమిషనర్ అడుగు, కమిషనర్ అడిగాను, కమిషనర్ అడుగు, అడుగు, కమిషనర్ అడుగు.
మాకు చెప్పలేదా? మాకు చెప్పలేదు, మాకు చెప్పలా. ప్రెస్ వాళ్ళు చెప్పారా? అధికారులు చెప్పారా? ప్రెస్ వాళ్ళు చెప్పా, అధికారులు చెప్పలా.
ఏమంటావంటే కమిషనర్ అడుగు, కమిషనర్ అడుగు,
కొద్దిసేపు కూర్చోండి, దానికి ఆన్సర్ చెప్తాను. కమిషనర్ గారే చెప్తారు, కూర్చోండి.
కమిషనర్ అడుగు నువ్వు.
కమిషనర్నే అడుగుతారు, మీరు.
మీరు కమిషనర్ అడగాలి సార్, కమిషనర్ అడగండి మీరు. నేను మేమనేది ఏమంటే కమిషనర్ అడగాల. మా మా ఇష్టానుసారం ఏం చేయాలి, చైర్పర్సన్ ఇష్టానుసారం ఏం జరగలే మీటింగు. కమిషనర్ ఆయన మేము మాట్లాడింది అంటా ఉన్నారు
అజెండా సబ్జెక్ట్ ఏ చదవలేదు.
సార్. వాళ్ళు చెప్తా ఉన్నారు వినండి సార్ అంటే మీరు మళ్ళీ అదే సబ్జెక్ట్ మాట్లాడుతా ఉన్నారే. వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే మేము మాట్లాడింది ప్రజా సమస్యల మీదే అని చెప్తా ఉన్నారు.
మీటింగ్
నా నేనేమంటానంటే కమిషనర్ గారు మీరు ప్రజా సమస్యల మీదే మీటింగ్ చేశారు ఆ రోజు. మీరు చెప్పండి సార్, వాళ్ళు వాళ్ళు మా వాళ్ళు ఎత్తి మా మీద వదిలేదు కాదు. మీ వల్ల ఇప్పుడు మీ వల్ల
కౌన్సిల్ నిదానంగా మాట్లాడండి, మీరు నిదానంగా మాట్లాడి, ఎందుకంటే ఆవేశంతో మాట్లాడతారు?
ఎట్లా నిదానంగా మాట్లాడతారు? మీరు పేపర్లో అంత పెద్ద ప్రెస్ మీట్ పెట్టి ఎవరు కౌన్సిలర్ అటెండ్ కాలేదని చెప్పి మీరు చూపిస్తే ఎట్లా సార్ నిదానంగా మాట్లాడేది?
అంటే మనకు
అంటే మేము ప్రజా సమస్యల మీద రావడం లేదా? అంటే మీరు ఒకరైనా పనిచేస్తా ఉండేది, వాళ్ళు ఒకరైనా పనిచేస్తా ఉండేది.
మీరు మీరు రావచ్చు కదా, మీరు వచ్చి రాసి వాయిదా వేసుకోవచ్చు కదా.
ఎవరు చెప్పారు?
రాలేదు మీరు వచ్చి మేము ఇచ్చేది ఏముంది?
మీరు మీరేమైనా ఇంటిమేషన్ ఇచ్చారా? మీరు ఎందుకు చెప్పారు అన్నమాట?
అజెండా అజెండా వచ్చిన తర్వాత అందరూ చూసుకుంటారు.
ఆల్రెడీ గౌరవనీయులు చైర్పర్సన్ గారు చెప్పారు కదా.
అదేనా అధికారులు అడగమంటే అడుగుకుంటే అడగండి.
ఇప్పుడు అది కాదు, గౌరవనీయులైన చైర్పర్సన్ గారు చెప్పారా లేదా సార్?
అజెండా అజెండా సబ్జెక్ట్ అజెండా
చెప్పారా లేదా సార్?
సంతకాలు పెట్టకూడదు అనేది లేదు, సంతకాలు పెట్టకూడదు లేదు.
సార్ గౌరవనీయులైన చైర్పర్సన్ గారు ఆమె హెల్త్ ఇష్యూస్ వల్ల వాయిదా వేసినారా లేదా?
అజెండా చదివేది, అజెండా అజెండా కోరం లేదు కాబట్టి వాయిదా పడింది.
సార్ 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 నేను అడిగేది ఒకే మాట సార్, గౌరవనీయులైన చైర్పర్సన్ గారు మీకు ఇంటిమేషన్ చేశారా లేదా?
అజెండా కోరం లేదు కాబట్టి చదవలేదు. అజెండా కోరం లేదు, చదవలేదు. ఓరల్గా చెప్పితే అది
సార్ ఓవరాల్ ఇది అది ఎంత కాదు సార్.
ఓరల్ కాదు, ఏదన్నా ఉంటే మీరు మీరు కానీ మీరు రిప్రజెంటేటివ్ కానీ వచ్చి చెప్పాలా, అనౌన్స్ చేయాలా?
ఇప్పుడు ఓవరాల్ గా అదే సార్ ఒక మాట వినండి సార్. సార్ ఓవరాల్ మాకు మాకు ఇంటిమేషన్ రాలేదే, మాకు ఇంటిమేషన్ రాలేదా ఆ రోజు?
నాకు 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 అధికారం లేదు, వాయిదా వేసే అధికారం నాకు లేదు, కమిషన్కి లేదు, కమిషన్కి లేదు, వాయిదా వేసే అధికారం కమిషన్కి లేదు.
మాకు ఇంటిమేషన్ రాలేదా ఆ రోజు?
ఓవరాల్గా ఉన్న పేపర్ పంపించి ఏమైపోయింది పంపింది.
మీరు ఇంటిమేషన్ చేయమని చెప్తాండే మీకు ఇంటిమేట్ చేయమంటే మీరు ఎందుకు చేయలేదు?
మేము దాని గురించి మాట్లాడాలి, ఆ రోజు నేను మాట్లాడాలి, మీటింగ్ల గురించి నేను మాట్లాడడానికి లేదని చెప్పాను.
మాట్లాడే పరిస్థితి లేదు కాబట్టి మీకు ఫోన్లో చెప్పినా, మీకు చెప్పాలా ఇంకెవరికి చెప్పాలా?
ఫోన్ చేసినా కానీ నేనేం చెప్పాను, మీరు వచ్చి
మీ మున్సిపాలిటీకి మీరే కదా ఆఫీసరు, మీకు కాకపోతే ఇంకెవరికి చెప్పాలా?
ఆఫీసర్ ఆఫీసర్ అయినా వాయిదా మాకు రికమెండ్ కదా వస్తే
సార్ మీరు మీరు చేయలేదు కదా, అలాంటి టైంలో బుక్ లో ఎందుకు సైన్లు పెట్టించారు మీరు?
టైం ప్రకారం సభ్యులు సభ్యులు అటెండెన్స్ తీసుకోవాలి కదా, సభ్యులు అటెండెన్స్ తీసుకోవాలి.
సైన్ ఎందుకు సార్ పెట్టించారు? కాదు మీరు రికార్డ్ బుక్ లో కాదు రికార్డ్ బుక్ లో నాలుగు కౌన్సిలర్ల చేత మీరు సైన్ ఎట్లా పెట్టిస్తారు? అంటే చైర్పర్సన్ లేకుండా మీరు సైన్లు పెట్టిస్తారా?
పెట్టకూడదు లేదు,
పెట్టిస్తారు కదా మీరు. ఇప్పుడు మీరు పెట్టిస్తారు కదా సార్.
యాక్ట్లో అటువంటిది ఏం లేదు, యాక్ట్లో ఖచ్చితంగా
సార్ మీ రూల్ సార్, యాజ్ మున్సిపల్ రూల్ ప్రకారం మీకు ఉందా అర్హత? ఉందా ఉందా మీకు? అంటే చైర్పర్సన్ లేకుండా మీరు మీరు కండక్ట్ చేసి బుక్ లో సైన్లు పెట్టించేంత
మీరే కనెక్ట్ చేసేయండి సార్, మీరే కండక్ట్ చేసేయండి.
మీటింగ్ కండక్ట్ మీటింగ్ కండక్ట్
ఇది మీకుందా? రైట్స్ ఉన్నాయా?
మేము
చేయలేదు, మీటింగ్ ముందు జరుగుతుంది, లేక లేదు. అప్పీలు అంటే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత ఎవరైనా సభ్యులు వచ్చినా అటెండెన్స్ తీసుకుంటాం మేడం.
సార్ మీరు చెప్పండి సార్ ఆ మాట, మీరు చెప్పండి సార్ ఆ మాట.
చెప్పారు మీరు. చైర్మన్ చెప్పండి, చైర్మన్ చెప్పాడా? చైర్మన్ కమిషనర్ మీరు పడతా ఉంటే మీరు
కమిషనర్ చెప్పినాం మేము, కమిషనర్ చెప్పినాం.
ఓరల్గా చెప్పండి సార్. పేపర్ ఏమన్నా
చెప్పారా? వాళ్ళ అధికారులు చెప్పారా మీరు?
అధికారి కమిషనర్ గారు మీరు ఇంటిమేట్ చేయమని చెప్పినాం మేము.
మీరు వాయిదా వేసినందుకు లేదని చెప్పండి. వాయిదా వేసినందుకు లేదని చెప్పండి.
మీరు ఎందుకు రాలేదు ఏం తెలుసు? మీరు రాలేదు అడగకపోతే మీరు చైర్మన్ అడగండి. మీరు మీరందరూ ఎందుకు రాలేదు? సమాధానం చెప్పండి, అందరూ ఎందుకు రాలేదు?
మీకు
మాకు అజెండా కాపీ వచ్చింది.
అజెండా కాపీ అవునా?
అజెండా కాపీలో మీటింగ్ ఉందని చెప్పినారు.
లేదు.
క్యాన్సిల్ మీటింగ్ క్యాన్సిల్ అని చెప్పారు మీరు.
చైర్పర్సన్ గారికి చైర్పర్సన్ గారికి
మీటింగ్ క్యాన్సిల్ అయిందని చెప్పినారా?
ఎవరు చైర్పర్సన్ గారు ఇంటిమేషన్ ఇచ్చారు?
ఏ పర్సన్ చెప్పలేదు, మా కమిషనర్ చెప్పలేదు.
ఇచ్చారు, అడగండి.
ప్రెస్లు చెప్పారా? అధికారులు చెప్పారమే. అధికారులు అంటే ఏం ఆయన పనులు పడ్డారు అంటే అందరూ వచ్చారు.
ఆఫీసర్స్ అందరూ వచ్చారు.
మీరు కాకుండా మీకేదో పర్సనల్ పనులు పెట్టుకొని మీ మీ దందా మీరు చేసుకుని మామేనే పడతారు మీరు. ఎందుకు రాలేదు మీరు? ఎందుకు రాలేదు చెప్పండి మీరు. మీరు రాకుండా మామేం పడతా ఉన్నారు? మీటింగ్ ఎందుకు క్యాన్సిల్ అని చెప్పండి.
అది కమిషనర్ అడిగినా నువ్వు నాకు చెప్తావు?
కమిషనర్ అడుగుతాను, నువ్వే కదా అడుగుతాను.
ఎవరు ఆయన క్యాన్సిల్ చెప్పింది?
నేను అడగంటా.
ఆయన
అజెండా పాస్ అవుతుంది కదా, ఇంకేం మీకు బాధ?
ఏమి ఏం ఎవరు పాస్ చేయలేదా?
ఇప్పుడు అజెండా పాస్ కావద్దంటే చెప్పలేదు కదా.
బడ్జెట్ పాస్ అయిందా బడ్జెట్ పాస్ అయిందా?
చైర్పర్సన్ లేకుండా నేను పాస్ చేయాలా? కాదు, చైర్పర్సన్ లేకుండా నేను చేయాలా?
చైర్పర్సన్ ఇప్పుడు వచ్చాడు చైర్మన్.
ఏమి ఏం చేయాలా?
ఎందుకు రాకూడదు మీటింగ్ అని చెప్తే ఎందుకు రాకూడదు?
ఇప్పుడు రాలేదమే.
అక్కడ అది ఎందుకు అడుగుతాను?
ఆ రోజు ఎందుకు రాలేదు?
అది ఆయనే చెప్పి ఉండు, ఆయన ఎందుకు చెప్పి చెప్పలేదు అని.
అట్లా ప్రెస్లు చెప్పాలా, అధికారులు చెప్పాలా, మాకు చెప్పాలా?
అవును, ఎవరు ఆయన చెప్పని ఉండు, నువ్వెందుకు చెప్తా ఉంటావు?
మేము వచ్చినాము, సంతకాలు పెట్టాము.
కమిషన్ ఇంటిమేషన్ ఇచ్చినారు కదా చైర్పర్సన్.
కమిషనర్ వచ్చి ఆయన ఇంటిమేషన్ చెప్పినారు మాకు.
కమిషనర్ చైర్మన్ కూర్చొని తర్వాత ఇంటిమేషన్ పంపించేదే
అవును బా, చైర్మన్ గారు మాకు చెప్పినారు.
కదా.
చైర్మన్ మీకు చెప్పినారు, మాకు చెప్పలేదు కదా.
ఎవరు చెప్పాలా మీకు?
మీకు ఎవరు మీకెవరు చెప్పినారు?
మీకెవరు చెప్పినారు? ఇప్పుడు మీటింగ్ వచ్చిందని ఎవరు చెప్పినారు?
మీకెవరు చెప్పారు చెప్పు.
మీకెవరు చెప్పినారు? వాళ్ళే మాకు చెప్పలేదు.
మాకు మీటింగ్ అజెండా వచ్చింది, అజెండా కాపీ వచ్చింది మాకు, అజెండా వచ్చింది, అజెండా వచ్చింది,
అదే కమిషనర్ గారు
అజెండా కాపీ వచ్చింది కాబట్టి వచ్చినాము మేము.
అజెండా కాపీ అందరికీ వచ్చిందా?
మీరు ఎందుకు రాలేదు?
ఎవరు చైర్మన్ లేని మేము ఎట్లా వచ్చేది?
మాకు ఎవరు చెప్పలేదు, మాకు చెప్పలేదు.
అది కమిషనర్ అడిగినా, అది కమిషనర్ అడుగు.
మీరు రాదని మాకు తెలియదు. మీ బాధ న్యాయం, మాకు న్యాయమా?
మేమేం చెప్పలేదు. అది ఇప్పుడు మీరే న్యాయం చేస్తారు.
మాకే మాకు ఇంటిమేషన్ లేదే. మీకు ఎట్లా ఇంటిమేషన్ వచ్చింది?
ఇప్పుడు చైర్మన్ లేకుండా మీటింగ్ చేస్తుంది మీ న్యాయమా?
మీకు ఇంటిమేషన్ ఎట్లా వచ్చింది?
ఆ చైర్మన్ లేకుండా మీటింగ్
మాకు ఇంటిమేషన్ రాలేదు. మీకు ఇంటిమేషన్ ఎట్లా వచ్చింది?
ఆ ఇంటిమేషన్ ఎవరు? కమిషనర్ ఎవరు?
మీకు మాకు ఇంటిమేషన్ ఎట్లా వచ్చింది? కమిషనర్ చెప్పాడు మీటింగ్ లేదని.
సార్ ఏమో చెప్పండి సార్ ఇంటిమేషన్.
చైర్పర్సన్ రాలేని పరిస్థితిలో పోస్ట్ పోన్ చేయమని చైర్పర్సన్ కమిషనర్ గారికి చెప్పినారు. అర్థమైందా?
చైర్పర్సన్ గారు
చైర్పర్సన్ రాలేని పరిస్థితిలో
ఓరల్ చేయమందా కమిషన్ చెప్పినట్లు
నాకు నాకు అధికారం లేదని నాకు చెప్పిన, వాయిదా వేసే అధికారం నాకు లేదని చెప్పినాను. సరే, నేను నేను
మీరు ఇంటి ఇప్పుడు వాయిదా ఏమని ఇంటిమేట్ చేయమని చెప్పినా అందరికి ప్రెస్ అందరికి చెప్పేసేయండి ఒక మాట.
ప్రెస్ నేను చెప్పలేను కదా, మీరు ఓరల్ చెప్పిన చెప్పలేను కదా.
మేము బాగుండి ఇక్కడికి వచ్చింటాం కదా.
లేదంటే రిప్రజెంటేషన్ కానీ మీరు కానీ ఎవరైనా వచ్చి వాయిదా వేసి ఉండాలి. మీ రిప్రజెంటేషన్ తరఫున మేము చెప్పలేను కదా. నేను అది ఓరల్గా చదవగలను, సిద్ధంగా హెల్త్ బాగాలేదని ఇవ్వాలి. మీరు అఫీషియల్గా ఎక్కడైనా మన చైర్మన్ గారు వైస్ చైర్మన్ లేదంటే కౌన్సిలర్ ఎవరో ఒకరు ఇంటిమేషన్ ఇచ్చి చెప్పాలి.
అవునా? లేదు, అందరికి ఇంటిమేషన్ ఏం మాట్లాడతారు నువ్వు? ఒకటే. ఇప్పుడు మీరు రాలే కదా, మీరు ఎందుకు రాలేదు? నేను రాలేదా? మీకు ఇంటిమేషన్ ఉంది, మాకు ఇంటిమేషన్ లేదు.
మా ఇల్లు నాకు కూడా పెట్టింది
అయ్యో, మాకు ఇంటిమేషన్ లేదు.
చెప్పేది నాకు కొంచెం మీకు అర్థం కావడంలా.
ఏ ఇప్పుడు నేను చెప్తానేమి, మీకు ఇంటిమేషన్ వచ్చింది కదా, ఆ నీకెవరు ఇచ్చినారు?
ఇప్పుడు ఏమి మా చైర్పర్సన్ గారే చెప్తాను నాకు.
నీకెవరు ఇచ్చినారు? చైర్పర్సన్ అందరికీ చెప్పేసి ఫోన్ చేసి పోనీ ఒక నోటీస్ తెల్లారితే అందరికీ పంపించేది ఎజెండా కాపీ లాగానే.
ఎవరికి
సడన్ గా ప్రాబ్లం అయింది, రాలేదు.
ఎవరు రాలేదా?
కానీ మీటింగ్ జరగనప్పుడు ఎందుకు పెట్టింటామా?
నేను ఒక మాట చెప్పేది నాను
సడన్ గా ప్రాబ్లం అయింది కాబట్టి చేయలే కదా.
అది ప్రెస్ వాళ్ళకి చెప్పిందా?
కమిషనర్ని కాపాడేదానికి
ఆ ఎవరు వచ్చారు బాబు?
చెప్పేది విన్నాను. నువ్వు కమిషనర్ని కాపాడేదానికి
కమిషన్ ఏం కాపాడాలా? కమిషన్ ఏం కాపాడాలా? కమిషన్ ఏం కాపాడింది? కమిషన్ ఏమన్నా బంధువా?
కాదు,
కమిషన్ ఏది కాపాడింది? కమిషన్ ఏం కాపాడింది?
నువ్వేం చేస్తావంటే నువ్వేం చేస్తావంటే ఇప్పుడు నువ్వేం చేస్తావంటే
కమిషన్ ఏది కాపాడింది? అది ఇప్పుడు అడుగు ఎవరు వద్దని ప్రజా సమస్య మేము పోరాడు.
పర్సనల్ సమస్యలు లేకుండా ప్రజా సమస్యలు బాగా ఈడు కూడా వచ్చి మాట్లాడొచ్చు నువ్వు. నీకెవరు అభ్యంతరం చెప్పాలి స్వామి, నువ్వు ఈడు కూడా వచ్చి మాట్లాడచ్చు. రా మాట్లాడు, దానికేం అభ్యంతరం ఏముందా? అర్థమైందా? నువ్వు యారైనా మాట్లాడచ్చు.
ఎవరు?
నాలుగు షాపులు మొత్తం.
జాగాలో వాళ్ళకి ఎట్టిచ్చారు?
సబ్మిట్ చేయండి చైర్మన్ దగ్గర, సబ్మిట్ చేసి చైర్మన్ వాళ్ళకి ఇస్తారు.
రస్తా పరంబోక్ ప్లేస్లో అక్కడ ఒక సెంటు ఇచ్చినారు. ఆ సెంటులో ఇప్పుడు మూడు సెంట్లు జాగా ఆక్యుపై చేసి బిల్డింగ్ కడతా ఉన్నాడు. అది రికార్డెడ్గా ఇచ్చారా లేదా? గుడియాత్తం రోడ్లో మొన్న గొడవ జరిగింది, ఆ విషయంగా నేను మాట్లాడుతున్నాను. అది రస్తా పరంబోక్. యాక్చువల్గా రస్తా పరంబోకు అతనేమో హైకోర్టుకి ఏమని వేశాడు, నాకు ఒక సెంటు వాళ్ళ అమ్మోళ్ళకి ఇచ్చినట్టు ఒక సెంటు ఇచ్చినట్టు వేసాడు. అతనేమో రెండు సెంట్లలో కడుతున్నాడు. ఇది రస్తా పరంబోకు యాక్చువల్గా ఇవ్వచ్చా? ఇవ్వకూడదు. ఓకే సరే మేడం, టీపీఎస్ మేడం, మీరు ఆ ఎస్సీ హాస్టల్ దగ్గర ఒక ఎస్టీ అతను చిన్న టిఫిన్ అంగడి పెట్టుకున్నాడు, అది ఎందుకు తీయించారు? అది ఎందుకు తీసేసినారు అంటున్నా. ఎస్సీ హాస్టల్ దగ్గర చిన్న రేకుల షెడ్డు పెట్టుకొని అతను టిఫిన్ అంగడి పెట్టుకున్నాడు మేడం, మీరు ఎందుకు తీయించారు అది మేడం? ఏమని అప్పుడు ఆ వాళ్ళ షెడ్ ఎందుకు తీసేశారు అంటున్నా, వాళ్ళ షెడ్ ఎందుకు తీపిచ్చారు అంటున్నా.
ఎంత వేశారు?
సార్
ఎంత వేశారు?
ట్వెల్వ్కి టెన్ వేసినారు సార్.
మీరు ఎంతకు పర్మిషన్ ఇచ్చారు మీరు?
ఏ సార్, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఎంత పెట్టినారు, ఇప్పుడు దానికి రివైజ్ చేస్తున్నాం. అదే రివైజ్ కూడా చేస్తున్నాం. ప్రతి ఒక్క ఎంక్రోచ్మెంట్ మళ్ళీ రివైజ్ మెజర్మెంట్ తీస్తాం.
ఇప్పుడు ఇక్కడ పబ్లిక్ ఇది పెద్ద బిల్డింగ్ కడుతుంటే దాన్ని ఎందుకు ఆపలేదు మీరు? మీరు ఎట్లా ప్లాన్ అప్రూవల్ ఎట్లా ఇచ్చారు దానికి?
ఏ
ఇక్కడ విద్యానగర్ స్కూల్ దగ్గర,
ప్లాన్ సార్,
విద్యానగర్ స్కూల్ దగ్గర బిల్డింగ్ కడతా ఉంటే దాన్ని మీరు ఎందుకు ఆపలేదు?
ప్లాన్ ఉంది కదా సార్.
ప్లాన్ ప్లాన్ ఏ విధంగా ఇచ్చారు మీరు? ఆ పట్టానే చల్లదని మేడం చెప్తున్నారు కదా, మీరు ఎట్టిచ్చారు?
పట్టాల పైన మనం ఎవరికైనా మనం ఇవ్వటం లేదు సార్. ప్లాన్ అప్రూవల్ అయితే ఇవ్వలేదు.
ప్లాన్ అప్రూవల్ అయింది సార్ అంటున్నారు మీరు, మళ్ళీ ఇప్పుడు కాదంటున్నారు.
లేదు.
ప్లాన్ అప్రూవల్ ఎట్టిచ్చారు వాళ్ళకి?
రిజిస్టర్
ఎక్కడ సార్? ఏ పేరు సార్?
విద్యానగర్ దగ్గర
మన వాటర్ ట్యాంక్ ఉంది చూడమ్మా,
వాటర్ ట్యాంక్ దగ్గర
అవును సార్.
నా ఫోర్ రోడ్స్ కలుస్తాయి కదా,
అది అక్కడ మీరు ఎట్ట పర్మిషన్ ఇచ్చారు అతను బిల్డింగ్ కట్టుకోవడానికి అంటున్నా.
సార్ ఈడ టూ థౌజండ్ పాతవా ఇప్పుడు సార్ కొత్తగా
ఇప్పుడు కడుతున్నారు మేడం, ఇప్పుడు కట్టి మన గొడవలంతా జరిగాయి.
ఎక్కడ అది టూ థౌజండ్ ఎయిటీన్త్లో సార్ అది అప్రూవల్ అయినది. మనమైతే అప్రూవల్ ఇచ్చిండాలి. టూ థౌజండ్ ఎయిటీన్లో అప్రూవల్ అయినది.
అప్పుడు కూడా ఎట్టిచ్చారు?
అది పట్టా బేస్ పైన
అయిందా?
అప్పుడు ఎందుకు అప్రూవల్ అయింది?
అయింది అది
అప్పుడు ఎందుకు అప్రూవల్ అయింది?
ఎంత ఎంత
సార్. టూ థౌజండ్ ఎయిటీన్లో అప్రూవల్ అయింది సార్. ఇప్పుడైతే ఇప్పుడు ప్రజెంట్ అయింది.
అవును, అప్పుడు ఎందుకు అయింది మేడం?
అది పట్టా దొరికినాక పట్టా
ఎన్ని సెంట్లకి అయింది?
ఎన్ని సెంట్లకి అయింది మేడం?
పైన వన్ సెంట్ మాత్రమే, ఒక సెంట్ మాత్రమే.
వన్ సెంట్కి. ఆ ఒక్క సెంట్లోనే కడుతున్నాడు ఇప్పుడు అక్కడ బిల్డింగు.
ఒక సెంట్లోనే మనం ఇప్పుడు ఆల్రెడీ మనం ప్రొసీడ్ అవ్వమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాం సార్. అది కూడా ఒక సెంట్లోనే ఒక సెంట్లోనే కట్టాలా, ఎక్స్ట్రా కట్టుంటే రిమూవ్ చేస్తాం.
ఒక సెంట్లోనే ఒక సెంట్లోనే కట్టారా, ఎక్స్ట్రా కట్టారా? అంటే ఇది ఇదివరకు మీరు పోయి చూడలేదా?
చూసినాం సార్.
చూసింటే ఒక సెంట్లోనే కడుతున్నాడా, ఎక్స్ట్రా కట్టాడా?
సార్ ఒక సెంట్లో కట్టలేదనే ముందర కూడా ఎక్స్టెండ్ అయితే కూడా రిమూవ్ చేసి పెట్టాం, చేపించినాం.
ఎప్పటిలోగా తీస్తారని చెప్పు.
పిల్లర్స్ కూడా కట్ చేసాం.
ఎప్పుడులోకి తీస్తారు అది?
ఏ సార్?
మీరు అది ఇప్పుడు ఎక్స్ట్రా కట్టినారు కదా, ఎప్పట్లో రిమూవ్ చేపిస్తారు అంటున్నా.
అవును సార్, చేపిస్తాం సార్.
ఎప్పుడు టైం?
ఒకసారి సార్ గారితో డిస్కషన్ చేస్తాం.
అది కలెక్టర్ గారి నుంచి ఒక లెటర్ వచ్చింది అని చెప్పు, మా అసలు విషయం చెప్పండి. కలెక్టర్ నుంచి ఒక లెటర్ వచ్చినది, దానిపైన రిపోర్ట్ అడిగినారు, రిపోర్ట్ పంపిస్తాము. అలాగే కొన్ని ఏదైతే
ఆ లెటర్ చదవండి సార్, ఏమిచ్చారో కలెక్టర్ గారు.
అవి ఫైల్లో ఉంది తెస్తాను. ఇంకొకటి అలాగే మనకు అదే
చేస్తాం సార్.
పట్టణంలో అక్రమ కట్టడాలు చాలా ఉన్నాయి సార్. ప్రతి ఒక్క కట్టడాన్ని తీయించాలి మీరు.
ఉండండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, ఒక నిమిషం, నేను దాని సమాధానం నేను చెప్తాను.
ఒక సెంటు కాదు సార్, ప్రతి సెంటు తీయించండి మీరు. ఇలాంటి బిల్డింగ్లు చాలా చూపిస్తాం మేము రేపు.
ఆల్రెడీ ఆల్రెడీ కొన్ని వచ్చినాయి,
ప్రతి కట్టడాన్ని తీయించాలి, ఒక కట్టడం కాదు, ఒక కట్టడం పైకి వచ్చేది కాదు.
ఎన్నైనా ఇవ్వండి,
ప్రతి కట్టడం పైన పొమ్మని చెప్పండి వాళ్ళే. ఇలాంటివి ఎన్ని ఉన్నాయో మీకు తెలుస్తున్నప్పుడు
ప్రతి ఒక్కటి
అన్ని కూడా ఇవ్వండి,
మీ కట్టడాలు
కమిషనర్ గారు
ఆల్రెడీ
సార్ ప్రతి ఒక్క దానిపైన
ఒక కట్టడం మీద
అన్ని ఇవ్వండి,
తీసుకోండి, ప్రతి
కుడియాల ఉందని చెప్తున్నారు
ఎప్పుడు చేస్తాను ఇబ్బంది లేదు, అన్ని
ఒక్కటి తీయండి,
ఇలాంటి కట్టడాలు చాలా ఉంటాయి, మేము జీవిస్తాము.
ఇవ్వండి
లక్షలు తీసుకోమని మేము జీవిస్తాం.
ప్రతి ప్రతి ఒక్కటి
మేము
ఖచ్చితంగా.
చేయండి,
ప్రతి ఒక్క కట్టడము జీవించాలి,
ప్రతి డబ్బు కూడా చేస్తాం, మొత్తం
కూల్చండి,
ప్రతి ఒక్క కట్టడము కూల్చాలి.
ఇచ్చేస్తాం, ఇవ్వండి.
ప్రతి ఒక్కటి రికార్డ్
మీరు కానీ వాళ్ళు కానీ ఎవరైనా
పట్టా లేని పట్టాలు
చేసుకోండి,
అప్లికేషన్ వస్తే
ఏదైనా
ప్రతి ఒక్కటి
అన్ని
ఉంది, ఇల్లు కూడా కానీ ప్రతి ఒక్కటి
తీసేయండి,
ఇవ్వండి.
కూల్చమని చెప్పండి, ప్రతి ఒక్కటి కూల్చమని చెప్పండి,
కొంతమంది ఇక్కడ ఈ సర్వే నెంబర్ ఒకటి వేసుకుంటారు, ఈ ఊర్లో ఉన్నటువంటి
అదే కూల్చమని చెప్పండి.
అన్ని అన్ని తీసేయి సార్.
ఒక ఒక సర్వే నెంబర్ ఉంటుంది,
టౌన్ మొత్తం టౌన్ మొత్తం
అక్రమ కట్టడాలు
మీరు వాళ్ళ పేరు
సర్వే చేయండి మేడం.
ఏమున్నా తీసేయండి, నో
పెట్టండి,
టీవీ మేడం,
ప్రాబ్లం.
కేసులు ఎక్కువ అయిపోయినాయి, వాళ్ళు ఈ
టీవీ మేడం టౌన్ మొత్తం సర్వే చేయండి.
మీ పరిధిలో ఉంటే మీరు తీసేయండి, మీ పరిధిలో ఉంటే మీరు తీసేయండి.
ఎవరైనా అక్రమ కట్టడం కనిపిస్తే ఒకటి కూడా వదలకూడదు, ఒకటి కూడా వదలకూడదు.
మీరు వల్ల కాదంటే రెవెన్యూ వాళ్ళకి ఇవ్వండి.
సరిపోయిందా?
ఎంఆర్ఓ గారు చేయండి ఇప్పుడు
పూర్తిగా ఏవైతే అక్రమ కట్టడాలు
తప్పకుండా
అక్రమ కట్టడాలు ఏమున్నా
అన్ని తీసేయండి,
అన్నీ కొట్టండి,
తొలగించండి. మేము అదొకటే చెప్పట్లే, ఏమున్నా తీసేయండి.
అన్నీ తీసేద్దాం.
ఎన్నున్నా తీసేయండి.
తప్పకుండా మా దృష్టికి వచ్చినట్టు అన్ని పరిశీలిస్తాం.
పది అడుగులు వేసుకుంటారు, పది అడుగులతో ఐదు షాపులు కట్టింటారు.
సర్వే నెంబర్ వేరే రిజిస్ట్రేషన్ చేయండి. ఎన్ని ఉన్నాయి తెలుసా?
మళ్ళీ సెటిల్మెంట్లు చేసేది, మళ్ళీ సెవెన్ ఫీట్ చేసి దాన్ని ఆరు అంగులు ఏడు అంగులు చేసేది, మార్చి మార్చి ఇస్తా ఉన్నారు.
మేడం ఏది మేడం?
దయచేసి ఎంక్రోచ్మెంట్కి మేమేమే ఎవరు బత్తాసు పలకలేదు. దయచేసి ఎవరు ఆక్రమించున్నా ప్రతి ఒక్కటి తీసేయండి.
మేడం ఇప్పుడు
సార్ ప్రెసెంట్ ఇప్పుడున్న బిల్డింగ్ దగ్గర అయితే మనకు సంబంధించిన పైప్ లైన్ ప్రెసెంట్ యూజ్ లో ఉన్న పైప్ లైన్ ఏది అక్కడ లేదు.
ఎందుకు లేదు మేడం?
ప్రెసెంట్ యూజ్ చేస్తున్న పైప్ లైన్ ఏది లేదు.
వినండి వినండి, పైప్ లైన్ కరెక్ట్గా బిల్డింగ్ కిందే ఉంది. అది జేసీబీలు పెట్టి లాగి జేసీబీ పగలగొట్టి దాదాపు సిక్స్ అవర్స్ వాటర్ ఏడు మాదిరి పోయింది అక్కడ.
మనకు పైప్ లైన్ అనేది ఆ, ఒకప్పుడు ఎట్లా అంటే ల్యాండ్ చూసుకొని వేసుంటారు సార్. కొన్ని ప్రైవేట్ సైట్స్ లో కానీ లేదా గవర్నమెంట్ సైట్స్ లో కానీ ఎలాగైనా వెళ్ళుండొచ్చు పైప్ లైన్స్. అంటే పైప్ లైన్ ఉందని ప్లేస్ ని కన్ఫర్మ్ చేయలేము అది గవర్నమెంట్ ప్లేస్ అని చెప్పి. ఆ ప్లేస్ కన్ఫర్మ్ చేసేదానికి పైప్ లైన్ బేస్ కాదు. ఎందుకంటే మన ప్లే మన పైప్ లైన్స్ చాలా వరకు ప్రైవేట్ లైన్ లో పోయినా ఉన్నాయి. ఎప్పుడైతే అది మాకు తెలీదు, కానీ పైప్ లైన్ పోయింది అది మనకు తెలియదు సార్.
అది ప్రైవేట్ సైటే, అది కాదమ్మా, అది ప్రైవేట్ సైటా గవర్నమెంట్ సైటా ఏం తెలీదు?
మనకు పైప్ లైన్ మాత్రం ఎక్కడైతే వెళ్ళిందో ఆ పైప్ లైన్
అది కాదు, మాది గవర్నమెంట్ సైటా ప్రైవేట్ సైటా అది తెలియదంటే ఎట్లా?
అది నాకు తెలియదు సార్. ఆ రికార్డ్ చదవడం మాకు మాకు తెలియదు. మాకు పైప్ లైన్ వెళ్ళిండేది ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని చూసుకుంటాం దాన్ని.
సర్వేర్ గారు
సార్ రికార్డుల ప్రకారము రస్తా పరంపోకనే ఉండింది సార్.
ఓకే,
క్లాసిఫికేషన్ తర్వాత ఆ తర్వాత ఆఫీసర్లు ఆర్డర్ వేసినారు సార్. నేను వచ్చింది కొత్తగానే సార్ వచ్చింది, నాకు తెలియదు
మరి వీటికి ఎవరు సమాధానం చెప్తారు? సమాధానం ఇప్పుడు మీరు నేను కొత్త నేను కొత్త అనుకోని పోతే వీటికి సమాధానం చెప్పేది ఎవరు?
సార్. అదైతే సర్వే నెంబర్ మూడు వందల యాభైలో రెండో నెంబర్. ఏదైనా ఆర్డర్స్ పంపిస్తారు కదా సార్, ఇది క్లాసిఫికేషన్ చేంజ్ చేయండి తెలియదు.
మీకు తెలుసా తెలీదా? తెలీదు, అది చెప్పండి.
మరి వెరిఫై చేయండి.
నమస్కారములు. ముందుగా మన టీపీఎస్ గారికి కంగ్రాచులేషన్స్, అంటే టీపీఓ ప్రమోషన్ వచ్చింది కాబట్టి. ఇది మీరు ఈ శుభ శుభ సందర్భంలో మ్, మదనపల్లి రోడ్ మొన్న నైట్ పోయారు కదా, ఎందుకు పోయారు?
అవును సార్.
ఏమన్నా పబ్లిక్ అబ్జెక్షనా లేకపోతే ఆడ ఉన్న వాళ్ళు ఏం లేదు, ఏం లేదు.
సార్ నైట్ అనేది పబ్లిక్ అబ్జెక్షన్ సార్, పబ్లిక్ అబ్జెక్షన్. టిఫిన్ షాప్ ఒకటి ఫ్రంట్ పెట్టుకున్నారు, చికెన్ షాప్ అతను ఎక్స్ట్రా పెట్టుకున్నారు.
ఓకే.
అది ఏ ఉన్నా కూడా కాలువ దాటి లోపల పోకుండానే ముందర పెట్టుకోండి. మన వాటర్ ప్లాంట్ ఒకటి ఉంది సార్, అక్కడే ఫ్రూట్స్ బండి ఒకటి చేస్తున్నారు.
ఆ.
వాటర్ పోయేదా ఎవరైనా వాటర్ పోయి తెచ్చుకునే దానికి కూడా ఇబ్బంది వస్తుంది. ఆ బండి వేసేసి తోపుడు బండ్లు కావాలంటే ఒక రెండు అయినా కూడా మీరు పెట్టుకొని వ్యాపారం చేసుకోవచ్చు అని.
అది మీకు అడ్డమా మేడం?
ఏది వాటర్ ప్లాంట్ కంపల్సరీ అడ్డం ఉంది సార్.
అక్కడ బోర్డులు అన్ని తీసేసినారా?
బండి బండి అడ్డం బండి ఏ సార్?
ఆ బోర్డు దగ్గర కూడా కొంచెం అబ్జెక్షన్ చేస్తా ఉంటారు కదా, అదే చిన్న చిన్న అన్ని తీసేస్తారు.
బోర్డులు సార్, అవి కూడా కట్ చేపిస్తాం సార్, అవి కూడా చేపిస్తాం సార్.
అదేవిధంగా మేడం నేర దండపల్లి రోడ్డు పోండి ఈరోజు, ఆ పెద్ద ఒకటి ఇది రేకులు షెడ్ వేసి ఉంటారు, అది కూడా ఎన్క్రోచ్మెంటే.
సార్ సార్ సార్
ఎందుకంటే మీకు పదవి వచ్చిన సందర్భంగా దాన్ని రిమూవ్ చేయండి.
సార్
ఎందుకంటే నాలుగు నెలలు చెప్తారు,
దాని పక్కన ఇంకొక రేకుల షెడ్ చూడండి, మొత్తం చేసేయండి, రిమూవ్ చేయండి.
వద్దు వద్దులే సార్.
దాన్ని తీసేయండి.
అదే బస్సు
దాని పక్కన ఇంకొకటి ఉంది, అది కూడా రిమూవ్ చేయండి.
ఎన్క్రోచ్మెంట్ అంటే ఒక చిన్న బోర్డు పెట్టేదానికోసము వ్యాపార నిమిత్తము బోర్డుకి డబ్బు కడతారు,
సార్.
రైట్ రిమూవ్ చేయండి మా.
మీకు ట్రేడ్ లైసెన్స్ ఉంది, ట్యాక్స్ అన్ని కట్టించుకున్నారు కదా, ఎన్క్రోచ్మెంట్ తెలుసు కదా, ఫేక్ పట్టా పెట్టుకున్నారు కదా, తీసేకే మేడం మీకు కాలం మీద ఒక పెద్ద కాలం మీదే పెద్ద షెడ్ చేసుకున్నారు కదా మదనపల్లి రోడ్డునే, తీసేకే మేడం, తీపించండి మేడం.
అవును తీపిస్తున్నాం తీపిస్తాను సార్, తీపిస్తున్నాను సార్, తీపిస్తాను తీపిస్తాను
అంటే రూల్ అంటే రూలే కదా అందరూ కూడా.
తీపిస్తాం సార్.
చిన్నవాడు కనీసం ఒక టిఫిన్ అంగడి వాడు వాడి మీద పోయి పడేది. మీరు ఒక మాట మాకు చెప్పినారు, మేము ఆ వార్డు కోరుతారు కదా మేడం, ఆ వార్డు కోరు మాకు ఒక మాట చెప్పారా?
సార్ అసలు తీయమల్లా మేము చెప్తున్నాము, అడ్జస్ట్ చేసాం, వెనక్కి అడ్జస్ట్ చేసాం.
ఏం అడ్జస్ట్మెంట్ మేడం? అడ్జస్ట్మెంట్ ఏం చేసి అడ్జస్ట్మెంటా?
రోడ్డుకి రాకుండా అడ్జస్ట్ చేసాం కానీ మళ్ళీ తీసుకోండి అని మేము ఎవరికి చెప్పలేదు సార్.
కడుపులు కొట్టద్దండి మేడం, మేడం ప్లీజ్ కడుపులు కొట్టద్దండి. చిన్న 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 వాళ్ళు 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 మీకు మూడు నెలలుగా నాలుగు నెలలు చెప్తాను ఆ షెడ్ తీయమని.
ఎవరి కడుపు మేము కొట్టడం లేదు సార్.
ఏమన్నా ఒకవేళ పట్టా ఉంటే వాళ్ళకి ఏదో అప్రూవల్ ఉంటే పెట్టుకోండి, ఏమి లేని రెడ్డి పెడతారు?
సార్ చూపిస్తాను సార్, ఈ రోజు రేపటిలో చూపిస్తాను సార్, కంపల్సరీ తీపిస్తాను
చేయండి మేడం.
మేడం. అంటే ఇంకో విషయం మేడం, ఇప్పుడు అక్కడ మనకు ఫ్యూచర్లో వాటర్ పైప్ లైన్ పోవడానికి ఆస్కారం ఉంది, అవునా?
సార్. సార్
ఏమంటే మున్సిపాలిటీలో
మేడం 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 ఒక నిమిషం. ఆ దండపల్లి రోడ్డు షెడ్ చేశారు కదా, ఆడ వినాయక స్వామి గుడి కట్టేకి భూమి పూజ చేసినారు ఆ ప్రాంత ప్రజలంతా, ఆ కట్ట అతను పోయి కట్టేశారు.
మున్సిపాలిటీలో జనాభా పెరుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా మున్సిపాలిటీకి వాటర్ మనకు అక్కడ కౌండిన్య నుంచే రావాలా, మనకు పైప్ లైన్ రావాలంటే అక్కడే రావాల్సి వస్తుంది. ప్రజలకి ప్రభుత్వానికి ఉపయోగపడే ప్లేస్ మనము మేడం. మనం పట్టా ఇస్తే దాంట్లో బ్యాక్ ఏముంటుంది మేడం? ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఉపయోగపడేటట్టుగా ఉంటే దాన్ని రిమూవ్ చేయొచ్చని ఉంటుందా లేదా? ఉంటుందా మేడం? కాబట్టి ఆ దీని కింద ఇప్పుడు నేను మాకేం మా మేమేం పక్కన షాపులో ఆ పక్కన రోడ్లోనో మాకు లేదు, అర్థమైందా? మేము కేవలం ప్రజల కోసమే అడుగుతున్నాం. మనకు పైప్ లైను నెక్స్ట్ ట్యాంకులు పాటు కట్టుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ మనకు ఫ్యూచర్లో మున్సిపాలిటీకి ప్రజలకు ఉపయోగపడేది కాబట్టి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి హైకోర్టు కూడా మన కమిషనర్ గారికి ముందున్న కమిషనర్ గారు అప్పుడు హైకోర్టులో కూడా ఏమిచ్చింది తెలుసా మీకు? హైకోర్టు అది వాటర్ పైప్ లైన్ పోవడానికి ఇదిగా అవుతుంది కాబట్టి ఖచ్చితంగా వన్ వీక్లో అతనికి ఆల్టర్నేట్ సైట్ చూపించండి అని చెప్పి ఇచ్చింది హైకోర్టు. ఆ డాక్యుమెంట్ కూడా నా దగ్గర ఉంది, అర్థమైందా? ఇప్పుడు మీరు దాన్ని పబ్లిక్ పర్పస్ కింద పబ్లిక్ ఉపయోగపడే ప్లేస్ కాబట్టి అతనికి కావాలంటే ఎక్కడన్నా చూపించి ముందు అది పైప్ లైన్ వేయడానికి పైప్ లైన్ ఆల్రెడీ ఏఈ గారు పైప్ అక్కడ పోయి మన మున్సిపాలిటీ వర్కర్స్ పోయి పైప్ లైన్కి దానికి ఎల్బోలు పెట్టి ఇట్లా స్ట్రైట్గా ఉన్నదాన్ని ఇట్లా ఆ యొక్క ఇది ఉన్నది చూడండి, కాంపౌండ్ వాళ్ళు, విద్యానగర్ కాంపౌండ్ వాళ్ళు అటు సైడ్కి తిప్పి అటు సైడ్కి తిప్పి ఇటు వదిలారు. అంత చేయాల్సిన పని లేదు. అది ఎందుకు మీరు ఆ విధంగా చేశారో మాకైతే అర్థం కాలేదు. పబ్లిక్ అండి, పబ్లిక్ వాటర్ రేపు ప్రాబ్లం ప్రాబ్లం వస్తుంది, ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. మేము ప్రజల కోసం అడుగుతున్నాం, మా స్వలాభాలకో లేదా ఆడ ఇంకొక ఇంకొక షెడ్ కూడా ఏర్పాటు అయింది అక్కడే పక్కనే, దాని పక్కనే ఒక రేకుల షెడ్ కూడా ఒకటి ఏర్పాటు అయింది అక్కడ. అవన్నీ మీరు రిమూవ్ చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తే బాగుంటుంది.
ఓకే.
ఏఈ గారు చొరవ చూపించి ఆయన అక్కడ ఇది పెట్టడం జరిగింది, ట్రాన్స్ఫర్ పెట్టడం జరిగింది. ఆయన చాలా చాలా కృతజ్ఞతలు సార్.
ఏ గారు పెట్టినారా?
పెట్టారని ఇంకా కృతజ్ఞతలు చెప్తాను సార్. మా వార్డు మా వార్డు
లేదా ఎవరున్నా ఎవరున్నా?
సార్ సార్ కమిషనర్ సార్, ఒక చిన్న విజ్ఞప్తి, ఇంకా కొంచెం యాక్టివ్గా ఉండండి సార్ మీరు.
తప్పకుండా.
లేదు సార్, ఏమన్నా కూర్చొని చేయమంటే తాగండి సార్ రోజు.
మార్చిలో అయింది కదా మేడం. మనం ఎప్పుడు పెట్టాం మేడం మీటింగ్లో?
ఆగస్ట్లో పెట్టాం, జూన్లో ఇనాన్సిపేషన్ తీసుకున్నాం.
జూన్లో తీసుకున్నాము.
ఆగస్ట్లో
జూన్లో కాదు, ఏప్రిల్లో ఏమైనా తీసుకున్నాం దానికి. అప్పుడు వర్షాలు లేవు. అప్పుడే మేము అడిగాం, ఆ వర్షం కానీ కౌండిన్య ప్రాజెక్ట్ నిండింది నేరుగా వచ్చి సంపులో పడితే ఛాన్స్ ఉంటే మనము టౌన్లోకి ఇచ్చేదానికి వీలు ఉంటుందా వాటర్ అని అడిగాం. ఆ రోజు అడిగాం. ఆ రోజు ఏమన్నారు, చిన్న చిన్న మరమ్మతులు ఉన్నాయి చేసుకోవాలన్నారు.
ఇరవై మూడు లక్షలు పెట్టారు.
మళ్ళా ఇప్పుడు అది జనవరిలో వచ్చింది ఫిఫ్టీన్ ఫైనాన్స్, దాన్ని డైవేషన్ ఒక్కొక్క వార్డుకి రెండు లక్షలు పెట్టింటే కూడా పైప్ లైన్ ఆడాడ క్లియర్ అవుతుంది. కానీ మేము మా స్వలాభం కోసమో మా వార్డు కోసమో మేము పెట్టుకోవాల్సిన ఇంట్రెస్ట్ చూపించలేదు. ఆ ఇరవై మూడు లక్షలు దేనికోసం పెట్టామో, ప్రజలు టోటల్ టౌన్లో ఉండే ప్రజలకు స్వచ్ఛమైన వాటర్ ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతోనే ఆ ఇరవై మూడు లక్షలు సంపుకు పెట్టాం. పెట్టిన తర్వాత ఇన్యాక్షన్ చేసుకున్న తర్వాత మనం టెండర్ పిలిచేదానికి ఎన్ని రోజులు పడుతుంది మేడం?
యాక్చువల్గా ఏడీపీ చేసిన తర్వాత ఇనాన్సిపేషన్ తీసుకొని మేము విజయవాడ పంపించాల్సి వస్తుంది సార్. సిడిఎంఏ ఆఫీస్లో నుంచి మనకు అప్రూవల్ వచ్చిందే సెప్టెంబర్ మంత్లో వచ్చింది.
ప్రాసెస్ మనము ఆ ఫైల్ వెనకాల పరిగెత్తిండాలి మేడం. ఎందుకంటే వర్షాలు పడే ఛాన్స్ ఉందని ముందుగానే చెప్పాం మేము. అప్పటికే కౌండిన్య ప్రాజెక్ట్ అర్థం నిండింది, వర్షం పడితే టోటల్ నిండుతుంది అని ముందుగానే చెప్పి ఆ ముందు ఆలోచనతోనే చైర్మన్ గారు మీకు ఆ ఫండ్ అలాట్ చేశారు.
అవును అవును.
అవునా కాదా? దాని వెనక పరిగెత్తకుండా డిలే చేసింది మీరు. ఈ రోజు కౌండిన్య ప్రాజెక్ట్ నిండి ఫ్లో అవుతా ఉంది వాటర్. దాన్ని కానీ మనం యూటిలైజ్ చేసుకో ఉంటే ఈ రోజు మీకు కరెంటు బిల్లు దగ్గర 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 ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గేది. ఇప్పుడు కౌండిన్య ప్రాజెక్ట్ నీళ్ళు తెప్పించుకుంటా ఉన్నామా? లేదు. కారణము ఇక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టి. దయచేసి ఇప్పుడైనా వర్క్ చేసేమంటే వాళ్ళు త్వరగా విత్ ఇన్ వన్ వీక్ లో దాన్ని క్లియర్ చేసుకొని మనం నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లో నుంచి వైఎస్ఆర్ డ్యామ్ నుంచి నీళ్ళు లేకపోతే అది నిండి వృధాగా ఉన్నట్లే లెక్క. ఒక సామెత చెప్తారు, అన్ని ఉంటే అల్లు నోట్లు శని ఉన్నట్లు మనకు కౌండిన్య ప్రాజెక్ట్ నిండి కూడా ప్రజలకు నీళ్ళు లేకపోతే అది టోటల్ మన అసమర్థతనే, టోటల్ అసమర్థతనే.
జరుగుతుంది వర్క్ జరుగుతుంది,
కాబట్టి దయచేసి
వర్క్ జరుగుతుంది, త్వరలో
వర్క్ పార్టిసిపేట్ చేయమని.
దయచేసి విత్ ఇన్ వన్ వీక్ లో ఆ బ్రిడ్జ్ ని కంప్లీట్ చేసి వైఎస్ఆర్ ప్రాజెక్ట్ లో నుంచి నీళ్లు జనాలకి ఇవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను.
త్వరగా కంప్లీట్ చేస్తాము. ఓకే, కంప్లీట్ చేస్తాం.
Thank you.
అలా చైర్పర్సన్ కానీ రాకపోతే కమిషనరే దాన్ని వాయిదా వేయ అధికారం కమిషనర్కి ఉంది. కోరం లేనప్పుడు కోరం లేదని కూడా చెప్పి కమిషనరు వాయిదా తీర్మానం చేసుకొని ఇంటిమేషన్ చేయొచ్చు. మీడియా ప్రతినిధులకు కానీ ఆఫీసర్లకు కానీ అందరికి చెప్పించి ఆయన బాధ్యత, అది బాధ్యత. దాన్ని విస్మరించి ఆయన ఏదో ప్రలోభాలకి లోనపడి ఒక అధికార పార్టీకి మెప్పు పొందాలనే ఉద్దేశంతో అతని రూల్స్కి వ్యతిరేకంగా ఒక నా సమస్యలు ఉంటే ఏమైనా చెప్పండి అని అతి ఉత్సాహం చూపించినాడు. అతి ఉత్సాహం చూపించిన దానివల్ల కమిషనర్ ప్రవర్తన వల్లే ఈ నిరసన. ఆయన ఈ నిరసన జపాన్ కంట్రీలో ఒక వాళ్ళు ఏదైనా స్ట్రైక్ చేయాలా, ఒక నిరసన చెప్పాలనుకుంటే ఒక నల్ల రిబ్బను ఒక కార్మికుడు కట్టుకొని పోతే ఆ గవర్నమెంట్కే అక్కడ ఉండే అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కే అవమానంగా భావిస్తారు. అవమానంగా భావించి వాళ్ళు రెక్టిఫై చేసుకుంటారు. ఇంకొకసారి జరగకుండా, ఇంకొకసారి ఆ తప్పు జరగకుండా వాళ్ళు చూసుకొని దాని నిరసన తెలిపిన వ్యక్తిని పిలిపించి సారి చెప్పి వాళ్ళు ఆ అడ్మినిస్ట్రేషన్ ముందుకు పోతారు. కానీ ఇది నేను కట్టుకున్నది జనాలు తెలియలేని ఉద్దేశంతో దీంతో ఈ కమిషనర్ని తప్పు తెలుసుకొని ఆ తప్పుని జనాలకి నాదే తప్పు అని చెప్పాల్సిన బాధ్యత ఆ కమిషనర్ పైన ఉందని నేను పలమనేరు ప్రజలందరికీ కూడా తెలుపుకుంటున్నా. ఈ చిన్న అవకాశం మీడియా ప్రతినిధులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.